మేము కౌలు రైతులం. నాకు దాంతోపాటు ఎకరన్నర సొంత పొలం ఉంది, అది చేసుకుంటాం. మూడు ఎకరాలన్నర కౌలుకు చేసుకుంటాం. మేము ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి కౌలు చేస్తున్నాం. మా అప్పులు ఎక్కువయ్యి మా ఆయన ఆత్మహత్య చేసుకుంటూ పురుగుల మందు తాగిండు. ఇప్పుడు నేను కూడా అదే పొలాన్ని వదిలిపెట్టకుండా నేను కూడా కౌలుకే చేస్తున్నాను. పత్తి, మక్క పండిస్తా సార్ నేను. ఎకరానికి నలభై ఒక ఎకరానికి పదిహేను వేల చొప్పున కడతా సంవత్సరానికి. మూడు ఎకరాలకు తొంభై ఐదు వేలు కడతా సార్. మూడు ఎకరాలకి నేను తొంభై ఐదు వేలు కట్టవలసి వస్తుంది సార్ సంవత్సరానికి.
కొంచెం దగ్గర.
దాంతోపాటు నాకు వచ్చేది ఏమీ లేదు దాంట్లో. మొత్తం బ్యాంకు నుండి రుణమాఫీ అవి ఏవి ఇవ్వరు మాకు. మళ్ళీ ఏంటిదంటే అంతా వాళ్ళకే వెళ్ళిపోతుంది సార్. మా కౌలుకేసినా అది పెట్టుబడికే సరిపోతుంది. మళ్ళీ మా కౌలు రైతులమని మమ్మల్ని గుర్తించే వాళ్ళు లేరు, చేసే వాళ్ళు లేరు. రైతులుగానే కూడా గుర్తించట్లేదంటే కౌలు రైతులను ఇంకేడా గుర్తిస్తారు సార్ మమ్మల్ని.
ఇప్పుడు కౌలు ఎకరానికి ఎంత కడుతున్నారమ్మా మీరు?
పదిహేను వేలు కడతా సార్.
పదిహేను వేలు, నలభై ఐదు వేలు అవుతుంది మూడు మూడు ఎకరాలకు అవుతుంది.
నలభై మూడు ఎకరాలు
ఆ తర్వాత ఇంకా పంట ఖర్చులు కూడా
పంట ఖర్చు నలభై నలభై రెండు నలభై మూడు వేలు దాకా వస్తుంది సార్ ఒక ఎకరానికి.
ఒక ఎకరానికి.
పత్తి పత్తి మొక్కజొన్న
సరే, వాళ్ళ కష్టం చేత మీరు చెప్తున్నారు. అంటే ఒక్కోసారి ఖర్చుల్లో ఏంటంటే మనం అన్ని ఖర్చులు తీసుకోకపోవచ్చు, ఆ కుటుంబం నుంచే కూడా మీరు శ్రమ చేస్తూ ఉంటారు, దానికి కూడా ఒక ఖర్చు ఉంటుంది. సరే, సో అక్క చెప్తున్నట్టుగా ఆ, వాళ్ళ భర్త ఆత్మహత్య చేసుకున్న తర్వాత కూడా మంజుల గారు కూడా ఇంకా ఆ, కౌలుకే తీసుకొని వ్యవసాయం చేస్తూ ఉన్నారు
ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నాం సార్. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడైనా మమ్మల్ని కౌలు రైతుగా గుర్తించలే కదా సార్. ఇప్పుడైనా కాంగ్రెస్ హామీ ఇచ్చింది కదా, రేవంత్ రెడ్డి సార్ గారు చెప్పారు కదా, మేము కౌలు రైతులను గుర్తిస్తాము అని ఒక హామీ ఇచ్చారు కదా సార్ ఎలక్షన్ల కంటే ముందు. ఇప్పుడు కూడా మమ్మల్ని గుర్తించాలి, మాకు హామీ ఇవ్వాలి, మాకు కల్పించాలని కోరుతున్నాం.
అనుకుంటున్నారు. ఓకే, వెరీ గుడ్.
సార్ ఇప్పుడు మీరు అన్నారు కదా సార్.
అమ్మ జస్ట్ లో కానీ ఏమైనా సమావేశం జరిగిందా? అక్కడ ఏమైనా మీరు వెళ్ళి మాట్లాడినారా ఈ ఈ విషయం గురించి? అంటే రైతు భరోసా మార్గదర్శకాలు ఎట్లా ఉండాలి అని
నేను అక్కడ వెళ్ళలేదు వెళ్ళలేదు సార్. గ్రామాల్లో మాత్రం మాట్లాడతాను,
గ్రామాల్లో మాట్లాడారు. ఓకే, మంచిదా.
కా- కాదు, ఆమెకి ఇంకొకటి ఏంటంటే ఆ, ఒక ఎకరం సొంత భూమి ఉన్నా వాళ్ళ భర్త పేరు పైన లేకపోవడం వలన రైతు బీమా కూడా రాలేదు, కౌలు రైతు కాబట్టి. అండ్ ఇప్పటి వరకు ఎక్స్గ్రేషియా కూడా రాలేదు.
ఏది లేదు.
ఆ, ఏ- ఎటువంటి
సో కౌలు రైతు మరణించినప్పుడు వాళ్ళ పేరు మీద భూమి లేకపోతే వాళ్ళకి అసలు రావాల్సిన రైతు బీమా డబ్బులు కూడా రావట్లేదు అనేది చాలా పరిస్థితి అట్లా.
సొంత భూమి కూడా మా భర్త పేరు మీద లేదు మేడం, మా భర్త పేరు మీద.
అంటే ఆయన పేరు మీద లేదు. అంటే రైతు బీమా పథకంలో ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళు చనిపోతేనే అది వస్తుంది, వాళ్ళ కుటుంబంలో ఎవరైనా అయితే రాదు.
ఎవరికి మాత్రం పట్టదారి అయితేనే అది బీమా ఇస్తామని చెప్పారు కదా సార్ ఆ ప్రభుత్వం అందుకు.
అవును అవును, సరే, ధన్యవాదాలు.